సార్ అసెంబ్లీకి వైసీపీ ఎమ్మెల్యే ఎవరు హాజరవట్లేదు సార్.
ఎందుకు మరి వాళ్ళేగా ఆ, వాళ్ళ మనుషులు కూడా పెట్టారుగా పోటీలో పోటీలో పెట్టి వాళ్ళు ఎందుకు రారే? ఈ ఒక్కరు వచ్చి వస్తారు పాపం. ఓకే, వాళ్ళ స్వార్థం కోసం లోపలికి అయినా ఎంత వృధా ప్రయాస. వాళ్ళు ఇవాళ కూడా రాకుండా ఉంటే బాగుంటుంది. వాళ్ళు ఇవాళ కూడా రాకపోతే బాగుంటుంది.
ప్లీజ్ నాకు ఇంకో మీటింగ్ ఉంది.
సార్ షర్మిలపై మీరే అసత్య ప్రచారం చేపిస్తున్నారు జగన్ ఆరోపిస్తున్నారు సార్. షర్మిలపై మీరే అసత్య ప్రచారం చేపిస్తున్నారు ఆరోపిస్తున్నారు సార్ జగన్.
అంటే వాళ్ళు పట్టించుకోనప్పుడు నేను ఎందుకు పట్టించుకోలే?
See you.
సార్ అసెంబ్లీకి వైసీపీ ఎమ్మెల్యే ఎవరు హాజరవట్లేదు సార్.
ఎందుకు మరి వాళ్ళేగా ఆ, వాళ్ళ మనుషులు కూడా పెట్టారుగా పోటీలో పోటీలో పెట్టి వాళ్ళు ఎందుకు రారే? ఈ ఒక్కరు వచ్చి వస్తారు పాపం. ఓకే, వాళ్ళ స్వార్థం కోసం లోపలికి అయినా ఎంత వృధా ప్రయాస. వాళ్ళు ఇవాళ కూడా రాకుండా ఉంటే బాగుంటుంది. వాళ్ళు ఇవాళ కూడా రాకపోతే బాగుంటుంది.
ప్లీజ్ నాకు ఇంకో మీటింగ్ ఉంది.
సార్ షర్మిలపై మీరే అసత్య ప్రచారం చేపిస్తున్నారు జగన్ ఆరోపిస్తున్నారు సార్. షర్మిలపై మీరే అసత్య ప్రచారం చేపిస్తున్నారు ఆరోపిస్తున్నారు సార్ జగన్.
అంటే వాళ్ళు పట్టించుకోనప్పుడు నేను ఎందుకు పట్టించుకోలే?
See you.